అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అంబియాయి వల్ ముర్సలీన్ అమ్మా బఅదు ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్ బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. హాజిరీన్ జమాఅత్ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. దర్సే hadees రియాదుస్ సాలిహీన్లో మనము పదకొండు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. పన్నెండవ అధ్యాయం ఇన్షా అల్లాహ్ తఆలా ఈరోజు చూద్దాం. ఈ అధ్యాయం వచ్చేసి చరమ గడియల్లో, అంటే మనిషి యొక్క ఆఖరి రోజుల్లో వీలైనంత ఎక్కువగా సత్కార్యాలు చేయమని పురిగొల్పడం అనే దానికి సంబంధించి ఈ యొక్క అధ్యాయం అనేది ఉంటుంది. దర్సే hadees రియాదుస్ సాలిహీన్లో నూట పన్నెండవ నంబర్ hadees. హజరత్ అబూ హురైరా రది అల్లాహు తాలాన్హు గారు ఈ hadees ను ఉల్లేఖించారు. ఆయన ప్రకారం ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా ప్రబోధించారు. అల్లాహ్ తాలా మనిషికి అరవై ఏళ్ల దాకా బ్రతికుండేటట్లు అతని మరణాన్ని గనక వాయిదా వేస్తే, అంటే అతనికి ఆయుష్ను అరవై ఏళ్ళు ఇస్తే ఇక అతని కోసం ఎలాంటి సాకులు వదలనట్టే. అంటే అతను చూపెట్టే ఏ యొక్క సాకును కానీ ఏ యొక్క వంకను కానీ అల్లాహతలా అంగీకరించడు అని అర్థం. అల్లాహ్ మనిషికి ఇంత గడువు ఇచ్చాడంటే అతని కొరకు ఇక ఎలాంటి సాకులు వదలలేదని దీని భావమని hadees యొక్క విద్వాంసులు అభిప్రాయపడ్డారు. ఈ hadees లో మనకు ఒక పదం వస్తుంది, అజర్ర రజులు అని. అంటే దాని అర్థము మనిషి సాకులు చూపెట్టడంలో పరాకాష్ఠకు చేరుకోవడం అన్నమాట. అంటే వంకలు ఒకదాని తర్వాత ఇది ఎందుకు చేయలేదంటే ఇది ఇలా చేయలేకపోయాను, ఆ కారణం వచ్చింది, ఈ కారణం వచ్చింది, దీనివల్ల చేయలేకపోయాను, ఇలా సాకులు చెప్తూ ఉంటారే, దానికి పరాకాష్ఠ అనమాట. దాన్ని ఆ పదాన్ని అజర్రజులు అంటారన్నమాట. అల్లాహతల దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో అరవై ఏళ్ళ వయసు ఇచ్చినటువంటి వ్యక్తికి అల్లాహతల యాక్సెప్ట్ చేయడు. అల్లాహతాలా యొక్క ప్రవక్త ఏం చెప్తున్నారంటే, మనము మీరు బాగా గనక గమనిస్తే మన ఉమ్మత్ యొక్క సగటు వయసు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వయసు అంటే అరవై మూడు సంవత్సరాలు. ఈస్వీ ప్రకారం చూసుకుంటే మనం, అంటే మనం క్యాలెండర్ దీని ప్రకారం చూసుకుంటే అరవై ఏళ్ళ వయసు అని చెప్పుకోవచ్చు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హిజ్రీ ప్రకారం అయితే మనకు అరవై మూడు సంవత్సరాలు దాదాపుగా ఇహలోకంలో ఉండడం జరిగింది. దాన్ని ఈస్వీ ప్రకారం చూసుకుంటే అరవై ఏళ్ళు, అంటే సగటున ఈ ఉమ్మత్ యొక్క మనిషి ఆయుర్దాయం అరవై ఏళ్ళు అనమాట. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినటువంటి హదీసులు కూడా ఉన్నాయి, మీకు మిష్కాతులో కూడా దీనికి సంబంధించి దొరుకుతాయి. ఈ అరవై ఏళ్ళ వయసులో ఈ ఉమ్మత్ ప్రజలు కనుక కొంచెం ఆలోచిస్తే దాదాపుగా ఇరవై సంవత్సరాలు మనం బాల్యంలో గడిపేస్తాం. ఇంకా కరెక్ట్గా మీకు చెప్పాలంటే అరవై సంవత్సరాల వయసు మనకి ఇస్తే అల్లాహ్ తఆలా ముప్పై సంవత్సరాలు నిద్రపోతాం మనం.
పగలు రాత్రిలో ముప్పై సంవత్సరాలు నిద్రపోతాం. అందులో ఉన్నటువంటి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు బాల్యం యవ్వనాన్ని తీసేయండి. ఎందుకంటే బాల్యంలో ఏం చెప్పినా అర్థం కాదు, యవ్వనంలో ఏం చేస్తున్నామో అర్థం కాదు. బాల్యంలో ఏం చెప్పినా అర్థం కాదు, యవ్వనంలో ఏం చేస్తున్నామో అర్థం మనకు తెలియదు అనమాట. ఒక ఇరవై సంవత్సరాలు దాన్ని తీసేస్తే ఇక తర్వాత ఆఖరణ అరవై సంవత్సరాలు అంటే యాభై నుంచి అరవై సంవత్సరాల వయసులో ఆఖరి పదేళ్ళు మన పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇతరుల మీద ఆధారపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మనం మళ్ళీ చిన్నపిల్లలమైపోతాం, మనకు మళ్ళీ ఇంకొకరు తోడు కావాలి, ఇంకొకరి మీద ఆధారపడతాం. ఇక మధ్యలో తిప్పి కొడితే మనకు రమారమి ఉండే వయసు ఎంతయ్యా అంటే పదహైదు నుంచి ఇరవై సంవత్సరాలు. అది కూడా అల్లాహతాలా ఆయుర ఆరోగ్యాలు సుఖ సౌఖ్యాలు ఇచ్చి సౌలభ్యం ఇస్తే అందులో ఆ ఇరవై ఏళ్ళ సంవత్సరాన్ని కూడా మన వాళ్ళు ఎందులో వృధా చేస్తారు అంటే ఇహలోకం సంపాదించుకోవడంలో, ప్రేమల్లో, పగల్లో, ప్రతీకారాల్లో, ఒకరిని చూసి ఒకరు అసూయపడ్డంలో, ఒకరి మీద ఒకరు నిందలేసుకోవడంలో, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవడంలో, ఒకరిని మరొకరు నాశనం చేసుకోవడంలో, ఒకరిని మరొకరు ఎత్తిపొడుచుకోవడంలో, ఒకరిని మరొకరు ద్వేషించడంలో, ఒకరికి మరొకరు తమ డాబుల్ని చూపించుకోవడంలో, తమ సంతానాన్ని చూసి డాబులు కొట్టడంలో, తమ ఐశ్వర్యాన్ని చూసి డాబులు కొట్టడంలో, తమ యొక్క ఇళ్లను గృహాల్ని చూసి డాబులు కొట్టడంలో, ఇంకా కొంతమంది తమ యొక్క జ్ఞానాన్ని చూసి డాబులు కొట్టడంలో, ఈ విధంగా ప్రజలందరూ కూడా ఏం చేస్తారంటే ఆ ఉన్నటువంటి తేలికపాటి ఆ వయసును కూడా అల్లా మార్గంలో వినియోగించుకుందాం అనేది ఉండదు. చాలామందికి ఈ యొక్క వయసు ఏదైతే ఉందో అందులో మనం ఇహలోకంలో ఉన్నాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, విశ్వాసులకు ఈ యొక్క ఇహలోకం జైలు వంటిది, అవిశ్వాసులకు ఈ యొక్క ఇహలోకము స్వర్గం వంటిది అని. జైలులో ఉన్నప్పుడు కష్ట నష్టాలు ఉంటాయి, ఆకలి దప్పులు ఉంటాయి, రోగాలు అనారోగ్యాలు ఉంటాయి, పీడింపబడతాము, దూషింపబడతాము, బాధింపబడతాము, అనేక రకాలుగా హింసింపబడతాం. జైలు అంటేనే అది. జైలు అంటే మీ క్రికెట్ ఆడుకునేటువంటి గ్రౌండ్ కాదు కదా. కానీ మనం ఏం చేసాము చేస్తున్నామంటే మనం ఈ రోజున ప్రజలందరము కూడా మనల్ని ఎవరైనా బాధ పెడితే మనం వాళ్ళను బాధ పెట్టాలి, మనల్ని ఎవరైనా కష్టపెడితే మనం వాళ్ళను కష్టపెట్టాలి, మనకి ఏదైనా మాటలతో అంటే మనం వాళ్ళను మాటల్లో మాటలతో అనాలి, మనకి ఎవరైనా చెడు సంకల్పిస్తే మనం వాళ్ళకు చెడు సంకల్పించాలనేటువంటి ప్రతీకారంలోనే పోతుంది తప్ప ముస్లింలకు ఆఖిరత్కు సంబంధించినటువంటి ధ్యాసే లేదు. ఏం ఒకరు నిన్ను బాధ పెట్టారు, ఏం ఉన్నటువంటి ఈ కొద్ది వయసులో ఆ పగ ప్రతీకారాలు తీర్చుకుని ఏం చేస్తావు? ఆఖిరత్ అనేది నీకు ఒకటి ఉంది కదా, ఆఖిరత్ అనేది ఒకటి ఉంది కదా. మిస్ మిగిలిన వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా ముస్లిం అనేవాడు నమ్మేదే, నమ్ముకొని కూర్చోయిండేదే, నమ్మకం పెట్టుకోయిండేదే, దేన్ని నమ్ముకొని వాడు ఇంత కష్టపడతాడంటే ఆఖిరతిని నమ్ముకొనే కదా. లేదు ఆఖిరతే లేదు, ఇహలోకంలోనే అంతే పొందాలనుకుంటే ఇన్ని నేకీలు చేయడం ఎందుకు, ఇన్ని సజ్దాలు చేయడం ఎందుకు? గడిపేదేదో ఇంకా విచ్చలవిడిగా గడిపేసిపోవచ్చు కదా. ఈ మాత్రం దానికి పద్ధతులు వ్యవహారాలు ఎందుకు? మనం గడుపుతా అనేది దేనికోసం? ఆఖిరత్ కోసం మనం యొక్క జీవితాన్ని గడుపుతాం. కానీ ఆ ఉన్నటువంటి కొద్ది వయసులో మనం ఏం చేస్తామంటే అయితే అజ్ఞానంలో గడుపుతాం, ఖురఫాతుల్లో గడుపుతాం, బిదతుల్లో గడుపుతాం, ప్రజల్ని ద్వేషించడంలో గడుపుతాం, జ్ఞానం నుంచి దూరంగా పోయి ఈ ప్రపంచం యొక్క మాయలో పడి బతుకుతాం, లేదా ధన ధన సముపార్జనలో గడుపుతాం, లేదా ఇరుగు పొరుగు వాళ్ళను ద్వేషించుకుంటా బతుకుతాం, మన సోదరులను దూరం పెట్టి బతుకుతాం, బంధత్వాల్ని తెగదెంపుకొని బతుకుతాం, తల్లిదండ్రులను హింసిస్తా బతుకుతాం, ఒకరి మేలు చేయబోయి ఇంకొకరికి నష్టాన్ని కలగజేస్తాం, మన ఆస్తిపాస్తుల్ని సమకూర్చుకోవడంలో పడతాం, మన పిల్లలకు భవిష్యత్తు తీర్చిదిద్దడంలోనే పడతాం, తర్వాతి తరాలకు సంపాదించుకోవడంలోనే పడతాం తప్ప అల్లా వద్దకు వెళ్ళాలా, అల్లాకు సమాధానం చెప్పుకోవాలా అనేటువంటిది ఉండదు. ఈ రోజున ఒక వ్యక్తికి నేను వెళ్ళి, అయ్యా ఈ విధంగా అల్లాహ్ తఆలా మీ మీద ఐదు పూటలు నమాజ్ ఫరజ్ చేశాడు, మీకు ధర్మజ్ఞానం నేర్చుకోమని అల్లా అల్లా యొక్క ప్రవక్త గారు ఫరజ్ చేశారు, తలబుల్ ఇల్మి ఫరీజతుం వలా కుల్లి ముస్లిం అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. కొంచెం జ్ఞానం నేర్చుకోండి అంటే ఒకరేమంటారు, ఫలానా కార్యక్రమం చేస్తే చాలు మేము ధన్యులమైపోతామని ఒక ఒక ఆయన అంటాడు. ఆ మాకు అవసరం లేదు, మేము ఫలానా వాళ్ళ చెంత చేరాము, మాకు ఇటువంటివి ఏమి అవసరం లేదు, మేము డైరెక్ట్గా స్వర్గానికి వెళ్తామని ఒక ఆయన అంటాడు. ఇంకొక ఆయన, మా ఇంట్లో సంవత్సరం సంవత్సరం ఇది చేస్తాము, ఒక ఫలానా కార్యక్రమం చేస్తాం, మాకేం అవసరం లేదు ఇటువంటివి అంటారు. ఇంకొక ఆయన, మేము సంవత్సరం సంవత్సరం ఫలానా దగ్గరికి పోయి మేము దర్శనం చేసుకొని వస్తాము, మాకు ఇటువంటివి ఏమీ అవసరం లేదంటాడు. ఇంకొక ఆయన ఐదు పూటల నమాజు హాజరేయించుకోవడానికి చదువుతాడు. ఇంకొక ఆయన శుక్రవారానికి ఒకసారి నేను ముస్లింలని చెప్పుకోవడానికి చదువుతాడు. ఇంకొక ఆయన సమాజంలో నేను కూడా ముస్లింనే, నా పేరు కూడా ముస్లిమే అని చెప్పేసి చెప్పుకోవడానికి సంవత్సరానికి ఒకసారి నమాజ్ చదువుతాడు. ఇంకా పుస్తకాల గురించి చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. బట్టీలు కొట్టినటువంటి దాన్ని జ్ఞానంగా ప్రకటించుకుంటున్నారు. ఇతరుల మాటల నుంచి విని చెప్పేటువంటి bayan లను కూడా జ్ఞానంగా ఈ రోజున చెప్పుకుంటూ ఉన్నారు. ఆఖరికి మన పాలిట చాట్ జీపీటీ కూడా ఒక ఆలయంగా మారినటువంటి పరిస్థితుల్లో మనం బతుకుతున్నాం. స్వయంగా మన ఇంటిలో నుంచి పుస్తకాలు దూరం అయిపోయాయి. స్వయంగా మన ఇంటిలో నుంచి ఖైదా కానూన్ అని ఏదైతే మన పెద్దలు నేర్పించిపోయారో మర్యాద, లక్షణాలు ఇవన్నీ కూడా మన సమాజంలో మన ముస్లింల ఇళ్ళ నుంచి దూరంగా వెళ్ళడం జరుగుతుంది. ఈ రోజున మనం దేనికోసం కొట్లాడుతున్నాం అంటే పక్కింటి కసువు మన దగ్గర పడిందని కొట్లాడుతున్నాం. మనం పక్కింటి వాడి యొక్క కసువు మన దగ్గర కొంచెం పడితే దానికోసం ఒక రాద్ధాంతం అయిపోయింది. పక్కింటి వాళ్ళ దగ్గర నుంచి మన వాళ్ళకు ఏదన్నా కొట్లాడితేనో గొడవ పడి కొంచెం ఏదైనా సౌండ్ వస్తే మన నిద్ర డిస్టర్బ్ అయితే దాని గురించి కొట్లాడుతున్నాం. మరి సమాధిలో నిద్ర డిస్టర్బ్ అయ్యేటువంటి విషయాలు ఇన్ని ఉన్నాయే, ఖయామతులో శిక్షలు విధించేటివి ఇన్నున్నాయే, ఇవన్నీ ఎప్పుడు ఆలోచించేది మనం?
గుర్తుపెట్టుకోండి సోదరులారా, మనిషికి గనక అరవై ఏళ్ళ వయసు ఇస్తే నువ్వు చెప్పే ఏ సాకును వినడు అల్లాహ్ తఆలా. చాంద్ బాషా వింటాడేమో, ఎందుకయ్యా ఫజర్ నమాజ్కి లేలేదంటే రాత్రి నేను ఎక్కువసేపు సెల్ చూసింటి కష్టపడి పొద్దున్నే లేవలేకపోయానటువంటి సాకు చాంద్ బాషా వింటాడు. ఎందుకంటే చాంద్ బాషాకి నీకు నియత్ తెలీదు, నువ్వు చేసింది తెలీదు. కానీ అల్లాహ్ తఆలా నీ సాకు వినడు. ఎందుకంటే అల్లాహ్ తఆలా నువ్వు ఏ నియత్తో పడుకున్నావు, నువ్వు ఎందుకు లేవలేకపోయినావు, నువ్వు ఎందుకు చదవలేకపోయినావు, నువ్వెందుకు మస్జిద్ బాట పట్టలేకపోయినావు, నువ్వెందుకు పుస్తకం బాట పట్టలేకపోయినావు, నువ్వెందుకు జ్ఞానుల వద్దకు చేరలేకపోయినావు అనేది చాంద్ బాషాకు తెలియకపోవచ్చు. కానీ అల్లాహ్ తఆలాకు నీ మనసులో ఉన్నటువంటి అణువణువు, నువ్వు దాచిపెట్టుకున్నటువంటి ప్రతి విషయం కూడా అల్లాహ్ తఆలాకు తెలుసు. కాబట్టి ఎవరెవరికైతే ప్రాజ్ఞ వయసు వచ్చిందో, ఎప్పటి నుంచి అయితే అతను పెద్దవాడుగా పరిగణించబడుతున్నాడో, వివాహానికి వచ్చాడో, కనీసం అప్పటి నుంచైనా మేలుకొని ఆలోచించాలా, నేను సగం జీవితం అయిపోగొట్టుకున్నాను అనేటువంటిది ఆలోచించుకోవాలి. ప్రతి పుట్టినరోజుకి కేకులు కోసి సంబరాలు జరుపుకోవడం కాదు, మరణానికి చేరువైపోయి అల్లాకు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది అనేటువంటి సంబరాన్ని జరుపుకోవాలి. నేనేమి ఆ విధంగా జరుపుకోవడం హరాం అని అనడంలే నేను, కానీ మన యొక్క ఆఖిరత్ సంబంధించినటువంటి స్పృహ ఏ విధంగా పోయింది అని చెప్పేసి నేను చెప్తాను. నా దృష్టిలో జననం కంటే మరణమే గొప్పది. ఎందుకంటే జననంలో అల్లాహ్ తాలా దగ్గర ఉన్నటువంటి ఆత్మ ఈ మాయ చేసేటువంటి ఇహలోకంలో పరీక్షల నిమిత్తం వస్తుంది. మరణం ఏమిటి అంటే ఈ మాయ చేసేటువంటి ఇహలోకం నుంచి పోయి అల్లా యొక్క అనంత కాలంలోకి, ఆ అనంత అనంత కాలంలోకి, ఆ తరిగిపోని కాలంలోనికి అది ఎంటర్ అవుతుంది, అది దాంట్లోకి అడిగిడుతుంది. ఇప్పుడు అది గనక సఫలీకృతమైతే దాని యొక్క నివాసం అనంతమైనటువంటి నివాసం స్వర్గకాలం అవుతుంది. ఒకవేళ అది సఫలీకృతం కాకపోతే దాని యొక్క నివాసం అనంతకాలం ఉండేటువంటి నరకం అవుతుంది. కాబట్టి సోదరులారా, జన్మ వచ్చిండేది ముఖ్యం కాదు, దాన్ని ఏ విధంగా గడిపి ఇటు నుంచి పోతామనేది ముఖ్యం. దాన్ని ఏ విధంగా గడుపుతాం అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే మనం ఎక్కడికి వెళ్ళాలనేటువంటి నిఘా స్పృహ మనకు ఉంటే కనుక మనం ఏ విధంగా గడుపుతున్నాం అనేది ఉంటుంది. కాబట్టి నలభై దాటితే మీకు అలారం స్టార్ట్ అయిందని మీరు గుర్తుపెట్టుకోండి. ఏ విధంగా అయితే నలభై దాటితే డాక్టర్లు అంటారు చూడు, షుగర్ చెక్ చేయించుకో, బీపీ చెక్ చేయించుకో, మిగిలిన బ్లడ్ టెస్ట్ చేయించుకుంటాండు, కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకుంటాండు, ఎందుకంటే నలభై తర్వాత మీకు రోగాలు స్టార్ట్ అవుతాయి ఎక్కువ అని చెప్పేసి. నలభై నుంచి అరవై వరకు మీరు కూడా టెస్ట్ చేయించుకోండి. ఎన్ని నమాజులు చదివినాను, ఎన్ని నమాజులు చదువుతున్నాను, ఎన్ని మిగిలిపోయినాయి, నీ నలభై ఏళ్లలో ఎన్ని ఉపవాసాలు పాటించినాను, ఎన్ని మిగిలిపోయినాయి, ఎన్ని సంవత్సరాల కజా ఉంది, ఎన్ని సంవత్సరాల ఉపవాసాలు ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలు జకాత్ ఎగురుకొట్టినాను, ఎన్ని సంవత్సరాలు నా బంధువుల హక్కుల్ని ఎగరగొట్టినాను, ఎన్ని సంవత్సరాలు నా బంధువులతో తోటి మిత్రులతో కలిసి నేను నా యొక్క ఆనందాల్ని పంచుకున్నాను, వాళ్ళ కష్టాలను నేను పంచుకున్నాను, ఎన్ని ఈ విధంగా చేసినాను, ఉమ్రా చేసినానా, హజ్జు చేసినానా, ఫర్జ్ అయిందా, ఇవి కూడా మీరు టెస్ట్లు ఏ విధంగా తీర్చుకుంటారో అదే విధంగా తీర్చుకోవాలి.
లేదంటే ఈ రోజున మనం మన నిర్లక్ష్యానికి మనము రోగాల బారిన ఏ విధంగా పడతామో, ఇహలోకంలో మన యొక్క శరీరాన్ని ఏ విధంగా కష్టాల పాలు చేసుకుంటామో, ఈమాను మీద ఆఖిరత్ మీద ఉన్నటువంటి ఈ నిర్లక్ష్యం దృష్ట్యా దీని పర్యవసానంగా ఖయామతులో చనిపోయిన తర్వాత అదే విధమైనటువంటి యాతనలో పడతాం, అదే విధమైనటువంటి కష్టాలకు గురి కావాల్సి వస్తుంది. ఆ రోజున నువ్వు చెప్తావే, యాల్లా నాకు అప్పుడు నడుములు వంగకపాయా, యాల్లా నాకు సజ్దా చేయడానికి కష్టమైందా, యాల్లా నాకు ఫలానా కష్టం వచ్చిందా, ఇవన్నీ కూడా రానప్పుడు ఏం చేస్తా అంటే అంటాడు అల్లాహ్. ఎందుకంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినటువంటి ఒక మాట నాకు గుర్తొస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, ఒక వ్యక్తి తన ఫర్జ్ నమాజుల్ని కానీ తన దైనందిన అల్లాహ్ తల యొక్క ఆరాధనలు కానీ చేస్తూ ఉన్నాడు. అతను ముసాఫిర్ అవ్వడం వల్లనో, లేదంటే అతనికి మరీజ్ అవ్వడం వల్లనో, అనారోగ్యం పాలు కావడం వల్లనో, లేదంటే ప్రయాణం వల్లనో, ఏదైనా ఇటువంటి కష్టం వల్ల అతను ఆ యొక్క కార్యక్రమాన్ని చేయలేకపోతే లేదా దాన్ని తక్కువ చేస్తే కూడా అల్లాహ్ ఫరిష్తాతో చెప్తాడనమాట. అతను మామూలుగా ఏ విధంగా అయితే అతను దైనందిన కార్యక్రమాల్ని చేస్తూ ఉన్నాడో ఆరాధనలు, ఆ పుణ్యమే అతనికి రాయి అని చెప్పేసి. కాబట్టి నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత, అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత నాకు నడుము వంగడం లేదు, నాకు కాళ్ళు వంగడం లేదు అనేటువంటి సాకు చెప్పే బదులు అరవై ఏళ్ళు వచ్చేంత వరకు నువ్వు ఎంత ప్రయత్నించినావు అనేది మనం చూసుకో. ఈ రోజు కూడా ఇంకా నీకు సమయం మించిపోవడం లేదు, ఇంకా నీకు అరవై రాలేదు. ఇంకొక మాట ఏమంటే అరవైకే నీకు ఆయుష్ రావా ఆయుష్ ముగిసిపోవాలని లేదు, ఇరవై ఏళ్ళకు ముగిసిపోవచ్చు, ఇరవై ఐదుకు ముగిసిపోవచ్చు, ముప్పైకి ముగిసిపోవచ్చు. ఎంత దగ్గరగా ఉంటుందంటే చావు. ఇందాకే నేను చదివితే హజరత్ అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తఆలా అన్హు గారు, బుఖారీలోని hadees అది, ఆయన మదీనాకు వచ్చిన తర్వాత మదీనా గాలి పడక స్టార్టింగ్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సహాబాలు చాలామంది జబ్బు పడతారు. హజరత్ బిలాల్ గారు, హజరత్ అబూబకర్ సిద్దీక్ గారు, చాలామంది సహాబాలు. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దువా చేస్తారు, ఆ తర్వాత అంతా బాగా అవుతుంది. ఆ జబ్బు పడినప్పుడు అమ్మ ఆయిషా రది అల్లాహు తఆలా అన్హా గారు ఆయన పరామర్శించడానికి వెళ్తే ఆయన ఒక మాట అంటారనమాట, ఒక షేర్, ఒక పద్యపాదం ఈ విధంగా చెప్తారు. అదేమిటంటే, మనిషి తెల్లవారున లేస్తాన తన కుటుంబ సభ్యుల మధ్య ఉన్నాడు అనుకుంటాడు, కానీ అతని యొక్క మృత్యువు అతని చెప్పు నాడా కంటే దగ్గరలో ఉంటుంది అని చెప్పేసి. వాళ్లకు ఒక జ్వరం వచ్చినా వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉండేదంటే ఆఖిరత్ మీద ఉండేది. వాళ్ళ ప్లేట్ వాళ్ళ వాళ్ళ దగ్గరికి ప్లేట్ నిండా అన్నం వస్తే ఆఖిరత్తులో ఏమన్నా అల్లా ఇవ్వడేమో ఇక్కడే ప్లేట్ నిండా భోజనం ఇస్తాడనేటువంటిది ఉండేది. వాళ్ళు మంచి బట్టలు వాళ్ళకు వేసుకునేటువంటి పరిస్థితే పరిస్థితి వస్తే మాకన్నా ముందు వాళ్ళు అంతమంది మహనీయులకు బట్టలు లేకుండా ఏ లోకం నుంచి పోయారే, మా పరిస్థితి ఏమిటి అని చెప్పేసి వాళ్ళు ఏడ్చేవాళ్ళు అనమాట. ఎందుకంటే హజరత్ ముసబ్ బిన్ ఉమైర్ రది అల్లాహ్ తలన్హు గారు చనిపోయినప్పుడు, ఆయన ఇహలోకం వీడినప్పుడు, షహీద్ అయినప్పుడు ఆయనకు జనాజా నమాజ్ చేసిన తర్వాత ఖననానికి సమాధిలో ఉంచితే ఈడ ఏడేడు పొరలతో ఉన్నటువంటి కఫన్ను మనం దాదాపుగా రెండు వేల రూపాయలు వెచ్చించి మనం కడతాం కదా. వాళ్లకు ఒక గుడ్డ కప్పడానికి లేదా, ఆ గుడ్డ కూడా ఎంత ఉందయ్యా అంటే ముఖాన్ని కప్పితే కాళ్ళు కనిపిస్తున్నాయి, కాళ్ళు కప్పితే ముఖం కనిపిస్తుంది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమంటారంటే, ఇది కూడా బుఖారీ హదీసే, ఉహద్ యొక్క చాప్టర్లో ఉంటుంది చూడండి, ఆ ఉహద్ యొక్క సంగ్రామంలో ఆయన షహీద్ అవ్వడం జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమంటారంటే, ముఖాన్ని కప్పండి, కాళ్ళ వద్ద ఇజుఖిర్ అనేటువంటి గడ్డి ఒకటి ఉంటుంది, ఆ గడ్డిని మీరు తీసుకొచ్చి కాళ్ళ దగ్గర పెట్టండి అంటారు. ఇది గుర్తు చేసుకున్నప్పుడల్లా సహాబాలు ఏమంటారంటే, తర్వాతి కాలంలో ఉండే వాళ్ళు, ఈ రోజున మనము కడుపు నిండా భోజనం చేస్తున్నాం, ఈ రోజున మన ఇంట్లో బంగారం ఉంది, ఈ రోజున మన దగ్గర బట్టలు ఉన్నాయి, కానీ ఇవన్నీ మనకంటే ముందు వెళ్ళిపోయినటువంటి మహనీయులకు అల్లాహ్ తఆలా ఇవ్వలేదు, అల్లాహ్ మనకేమన్నా ఖయామతులో తగ్గిస్తాడా అని ఏడ్చేవాళ్ళు వాళ్ళు. కానీ మన పరిస్థితి ఏ విధంగా ఉందండి? అరవై సంవత్సరాల వయసు ఇస్తే యాభై తొమ్మిది సంవత్సరాల పదకొండు నెలల ఇరవై తొమ్మిదవ రోజుల ముప్పై ఇరవై మూడు గంటల యాభై తొమ్మిది సెకండ్ల వరకు కూడా మనం ఏం ఆలోచిస్తాము అంటే, ఇంకా ఆయుష్నిస్తే అల్లాహ్ తఆలా బాగుండు, ఇంకా సంపాదించేది ఉంది, ఆడ లోన్ ఉంది, ఈడ ఇది ఉంది, ఆ కూతురికి చేయలే, ఈ కొడుకు చేయలే, ఫలానా వాళ్ళంతా బాగుపడిపోయినారు, నేను బాగుపడలే, ఏం సంపాదించుకోకుండానే ఇహలోకంలో నేను బతికినానని చెప్పేసి ఆలోచిస్తాడు. ఏం సంపాదించుకొని పరలోకంలో బతకల్లా అని చూడు. మనం అంటాం కదా, యవ్వనంలో ఉండంగానే సంపాదించుకోవాలప్పా, తర్వాత కష్టపడడానికి మన దగ్గర శక్తి ఉండదు, యూత్లో ఉన్నప్పుడే బాగా కష్టపడి సంపాదించుకొని మంచిగా నువ్వు కూడబెట్టుకుంటే తర్వాత ముసలితనంలో వస్తుంది అని. అంత మాత్రం ధ్యాస ఈ ఇహలోకాన్ని నువ్వు యవ్వనంగా, పరలోకాన్ని నీకు తర్వాత వచ్చే వృద్ధాప్యంగా కనుక చూసుకున్నట్టయితే ఇహలోకంలో సంపాదించుకొని అక్కడ హ్యాపీగా కూర్చొని తింటావు కదా. ఇతరులకైతే చెప్తావు నువ్వు యవ్వనంలో బాగా చదువు, యూత్లో బాగా చదివి కష్టపడండి, మంచి ఉద్యోగం సంపాదించుకోండి, తర్వాత రాజాలాగా కూర్చొని తింటారు మీరని. రాజులకే రారాజు మాదిరి కూర్చొని తింటావయ్యా నువ్వు స్వర్గంలో. ఇక్కడ నువ్వు రాజుగా కూడా కూర్చొని తిన ఒక ఉద్యోగం సంపాదించినా కూడా ఒక రకమైనటువంటి బానిసవే నువ్వు, సేవ చేస్తూనే నువ్వు సంపాదిస్తావు, కానీ నీకు సేవ చేస్తారు అక్కడ స్వర్గంలో. నువ్వు కనుక ఇక్కడ కష్టపడి పుణ్యాలు సంపాదించుకున్నావంటే బంగారు ఆసన ఆసనాల మీద నీకు వెనకల మెత్తటి దిండ్ల మీద కూర్చోబెట్టి నీకు సేవకులుగా అక్కడ ఉంటారు జనాలు. నువ్వు కోరింది అల్లాహతల నీకు తినిపిస్తాడు, నీకు పట్టు వస్త్రాలు అల్లాహతల తొడిగిస్తాడు, నీకు ఫరిష్తాలు సలాం చెప్పుకుంటూ స్వాగ స్వాగత సాదరాలతో నీకు స్వర్గంలోకి శుభాకాంక్షలు తెలుపుతూ స్వాగతం పలుకుతారు. అల్లాహతాల యొక్క దర్శనం లభిస్తుంది. నీకోసం పవిత్రమైనటువంటి కన్యలు ఉంటారు, నీకోసం పారే సెలయేర్లు ఉంటాయి, నీకోసం పారే నదులు తేనెకు తేనె తొక్కున్నట్టు ఉంటాయి, నీకు పారేటువంటి మధు ఉంటుంది, నీ కళ్ళకు చలవ ఉంటుంది, నీ భార్యలు నీ కోసం ఎంతో ప్రేమతో ఉంటారు, ఏ రోజు నీకు గొడవ పడరు, అన్నిటికీ పైపెచ్చు అల్లాహ్ తాలా యొక్క సంతృప్తి రజా అనేది నీతో ఉంటుంది, ఎప్పుడూ అల్లాహ్ నీతో నారాజు కాదు. ఇన్ని సుఖాలను అక్కడ పొందుతావు, ఇక్కడ పడేటువంటి కష్టాన్ని. కానీ మనిషి మాత్రం తన యొక్క వయసుని, తన యొక్క ఖాళీ సమయాన్ని, తన యొక్క శక్తి సామర్థ్యాన్ని, తన యొక్క సంపదను, తన యొక్క జ్ఞానాన్ని, తనకు అల్లాహ్ తాలా ఇచ్చినటువంటి సమయాన్ని మొత్తం అంతా కూడా ప్రపంచంలో అన్నా వినియోగించుకుంటాడు, లేదా ఖురఫాతుల్లో అన్నా వినియోగించుకుంటాడు, బిదాతుల్లో అన్నా వినియోగించుకుంటాడు, లేదా బేకార్ మజాలిసులు అంటే ఏమీ పనికిరావా మజాలిసులు, కనీసం దురూద్ షరీఫ్ కూడా నోచుకోనేటువంటి మజాలిసుల్లో కూర్చొని అక్కడ తన యొక్క సమయాన్ని వృధా చేసుకుంటాడు, లేదా తన గురించి గొప్పలు చెప్పుకుంటా ప్రసంగాలు పెట్టుకుంటాడు, లేదా ఇతరుల గొప్పలు చెప్పుకుంటా అన్న ప్రసంగాలు పెట్టుకుంటాడు, లేదా మనుషుల్ని తప్పుదోవ పట్టిస్తా తాను పని చేయక ఇతరులను మంచి పనులు చేయనీకోకుండా అన్న అడ్డుకుంటాడు, లేదా ఎవరి మీదనో ఒకరి మీద నమ్మకం పెట్టుకొని ఇవన్నీ గాలికి వదిలేసి ఒక అసాంఘికమైనటువంటి పనులు చేసుకుంటా అన్న జీవితం గడుపుతాడు. కాబట్టి ముస్లిం సోదరులారా, మీరు, నేను, నాతో పాటు అందరూ కూడా మనం ఎప్పుడూ ఆలోచించుకోవాల్సింది ఏమంటే, ఒకానొక వయసు వచ్చిన తర్వాత నువ్వు చెప్పే ఏ సాకు కూడా అల్లాహ్ తఆలా వినడు అనేటువంటి విషయాన్ని నువ్వు ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఆ వయసు ఇరవయా, ముప్పయా, నలభయ్యా, యాభయ్యా, అరవయ్యా అనేది అల్లాహ్ తఆలా ఇష్టం. ఎవరికి ఎంత జ్ఞానం ఇచ్చినాడు, ఇన్ని సౌకర్యాలు ఇచ్చినాడు అనేది అది అల్లాహ్కి బాగా తెలుసు. ఇంకా ఎవరికైనా అరవై వచ్చిందా ఈ వినేటువంటి వాళ్ళు వీడియో వల్ల, మీరు ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఎంత కష్టపడతారో కష్టపడండి, మీకున్నటువంటి సమయం తక్కువ. ఎందుకంటే ఇరవై ఏళ్ళ వయసు వానికి ఏమన్నా ఇంకా సమయం ఉంటుందేమో అని ఆశ పెట్టుకోవచ్చు, కానీ మీకు ఎప్పుడు అయిపోతుందో మీ టైం తెలియదు. ఇప్పటికైనా సరే ముఖ్లిసీన ఫి ముఖ్లిసీన అవ్వండి, మీరు మీరు సిన్సియర్గా తయారవ్వండి. ఎవరి కోసం? అల్లాహ్ తాలా కోసం సిన్సియర్గా తయారవ్వండి, ప్రజలకు చూపించుకోవడానికి కాదు. గడ్డం నెరిసింది కదా అని చెప్పేసి విడిచొద్దండి. గడ్డం నెరవక ముందే విడిచే ప్రయత్నం చేయండి. గడ్డం నెరిసింది కదా ఇప్పుడు నన్ను ఎవరు చూస్తారులే అని కాదు మీరు విడిచాల్సింది. అల్లా కోసం మీరు గడ్డం విడిచాలి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సున్నత్ కోసం మీరు విడిచాలి. ఇప్పటికైనా మీరు విడిచేటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పటికైనా కాళ్ళు టీ షాపులకు బదులు మస్జిద్ వైపు రానివ్వండి. ఇప్పటికైనా కాళ్ళు ఫ్రెండ్స్తో మీరు గప్షప్లు కొట్టే బదులు మదరసాలకు రండి. మీరు ఏదేదో జ్ఞానం, ఏఐలు, చాట్ జీపీటీలు, జియోలు, ఎయిర్టెల్ రకరకాలు నేర్చుకునే బదులు మదరసాకు వచ్చి హదీసులు నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. సెల్లులో నానాకువన్నీ మీరు వినే బదులు అర్థం పర్థం లేనిటివన్నీ, దీని పేరుతో జరుగుతున్నటువంటి మోసాలు వినే బదులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రవచనాలు వినేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ భూమిలో అత్యంత విలువైనటువంటి మాటలు, సంభాషణలు ఒకటి అల్లా యొక్క ఫజలుతో, కరుణతో, కారుణ్యంతో, మన మీద ప్రేమతో ఖురాన్ రూపంలో అల్లాహ్ తఆలా ఇచ్చిన అవి అల్లాహ్ తఆలా యొక్క కలాం, ఆయన యొక్క సంభాషణ. అది మనిషి చదివినప్పుడు అల్లా నీతో ఏం చెప్పదలుచుకున్నాడు అనేటువంటిది తెలుస్తుంది.
దానికి ప్రత్యక్ష సాక్షిగా, ప్రత్యక్ష నిదర్శనంగా, అమలు దృష్ట్యా ఏ విధంగా చేయాలనేటువంటి దాన్ని చూపించేదానికి ఒక నమూనాగా, ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక మనిషిగా, ఆదర్శవంతమైనటువంటి పురుషునిగా, ఆదర్శవంతమైనటువంటి ఒక మహనీయ వ్యక్తిగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని పంపడం జరిగింది. అందుకే అల్లాహ్ తఆలా ఖురాన్లో ఏమంటాడు, లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసన, నిజంగా మీ కొరకు మీ యొక్క ప్రవక్తలో మేలైన ఆదర్శం ఉంది అని అల్లాహ్ తఆలా చెప్తాడు. మరి ఆయన ఆ ఆదర్శమూర్తి ఉల్లేఖించినటువంటి వచనాల్ని వినడం అనేది ఏదైతే ఉందో అది అల్లాహ్ తఆలా మానవుల సన్మార్గం కోసం పంపినటువంటి ఒక వ్యక్తి నోటి నుండి వెలువడేటువంటి మాటలు ఏదైతే వింటామో దానికి మించి ఈ ప్రపంచంలో వేరే ఏ ధ్వని కూడా, ఏ సంభాషణ కూడా, ఏ స్వరం కూడా, ఏ మాటలు కూడా మనిషిని అంత ప్రభావితం చేయలేవు. మనిషిని ఎవ్వరూ కూడా ప్రభావితం చేయలేరు. కేవలం ప్రవక్త యొక్క మాటలు మాత్రమే మనిషిని ప్రభావితం చేయగలరు. అటువంటి ప్రభావితమైనటువంటి మాటలు మీరు వినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎంతో అదృష్టం ఉంటే తప్ప మీరు అవి వినలేరు. ఎందుకంటే మనకంటే ముందు పూర్వీకులకు చాలామందికి ఈ అదృష్టం దొరకలేదు. మన తర్వాత వాళ్ళకు ఎంతమందికి దొరుకుతుందో కూడా తెలియదు ఈ అదృష్టం. ఎందుకంటే ఈ రోజున మనలో దాదాపుగా నైంటీ పర్సెంట్ మంది అల్లా యొక్క సంభాషణను, అల్లా యొక్క కలామును దాన్ని చదివి అర్థం చేసుకునేటువంటి దానికి దూరం అయిపోయినారు. నైంటీ పర్సెంట్ మీరు కావాలంటే అరబీ చదువుతారేమో తప్ప అక్కడ ఏం చెప్తున్నాడు అల్లాహ్ తఆలా అనేది తెలియదు. నైంటీ పర్సెంట్ మనుషులు ముస్లింలు దానికి దూరం అయ్యారు. ఇంకా రాబోయే పరిస్థితుల్లో దీనికి కూడా దూరం అవుతారేమో చెప్పలేము. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క హదీసులు ఎన్ని ఉన్నాయంటే మార్గదర్శకానికి అన్నీ ఉన్నాయి. అయినప్పటికీ ప్రజలు కనీసం రోజుకొక రెండు హదీసులన్నా వినేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే లేదు. గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి, ప్రతిరోజు కనీసం ఒక రెండు హదీసులు విన్నా సంవత్సరానికి ఎన్ని హదీసులు వింటాం మనం? ఏడు వందల ముప్పై హదీసులు వింటాం దాదాపు. ఒక పది సంవత్సరాలు మన జీవితంలో విన్నా కూడా ఎన్ని హదీసులు వింటాం? ఏడు వేల చిల్లర హదీసులు వింటాం. అంటే ఇమాం బుఖారీ గారి యొక్క హదీసులు నువ్వు కనీసం వినాలన్నా కూడా నీకు పది సంవత్సరాలు పడుతుంది డైలీ రెండు హదీసులు వినాలంటే. ఎందుకంటే దాదాపుగా ఆరు వేల చిల్లర ఏడు వేల హదీసులు ఉన్నాయి. ఇమాం ముస్లింకి సేమ్ అంతే ఉన్నాయి. ఇంకా తర్వాత అబుదావు, తిర్మిజీ, నిసాయి, ఇబ్నే మాజా మొత్తం అన్నీ కలిపి తకరారులు తీసేసినా కూడా ఒక పదహైదు వేలు ఇరవై వేల హదీసులు ఉంటాయి. ఒక పదహైదు వేల ఇరవై వేల హదీసులు వినాలన్నా కూడా నీ జీవితంలో నువ్వు ప్రతిరోజు రెండు హదీసులు విన్నా కూడా నీకు ఎన్ని సంవత్సరాల జీవితం కావాలి? నీకు చదవమండంలే, నేను చదవమని కూడా చెప్పడంలే. ఈ రోజున అల్లాహతల నీకు ఎన్ని మార్గాలు ఇచ్చినాడంటే నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అల్లాహతల మన్నించుగాక ఒకవేళ నేను ఏదైనా తప్పు చెప్తే.
ఇంతకుముందు ఒక వందేళ్ల క్రితం ఖురాన్ తర్జుమా మనకు ఆసానిగా లభించేటువంటి పరిస్థితి లేదు. హదీసుల తర్జుమానే కాలేదు. దగ్గర దగ్గర పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనో పంతొమ్మిది వందల ముప్పైలోనో మొదటిసారి బుఖారీ ఉర్దూ తర్జుమా అయింది. తెలుగు తర్జుమా కాదు, బుఖారీ ఉర్దూ తర్జుమా. ఆ రోజున ఒక hadees కావాలంటే గురువు గారి దగ్గరికి ప్రయాణం చేసుకుని వెళ్ళాల్సిందే, ఆయన నోటితో వినాల్సిందే, లేదా ఎవరైనా ఆలిం సాబ్ వచ్చి bayan పెట్టి చెప్తే ఒక రెండు మూడు హదీసులు వినాల్సిందే. కానీ మీరు చూసుకోండి, ఈ రోజున అల్లాహ్ తఆలా మీకు ఎన్ని వసాయిలు ఎన్ని మాధ్యమాలు చేశారంటే ఖురాన్ ప్రపంచంలో అన్ని భాషల్లో తర్జుమా అయింది. బుఖారీ ముస్లిం దాదాపుగా అన్ని భాషల్లో. ఈవెన్ బుఖారీ ఇప్పుడు మీకు తెలుగులో తర్జుమా అయిందంటే మీరు నమ్ముతారా? తెలుగులో కూడా బుఖారీ తర్జుమా అయిపోయింది, ఐదు గ్రంథాల్లో ఉంది. యాప్లో islam త్రీ సిక్స్టీ యాప్లో హదీసులన్నీ దొరుకుతున్నాయి. చదివేక రాకపోతే ఆడియో వినిపిస్తాడు. ఇంగ్లీష్లో వచ్చింది ఆడియో, ఉర్దూలో వచ్చింది ఆడియో, రేపొద్దున బహుశా తెలుగులో కూడా ఆడియో రావచ్చు. రియాదు సాలిహీన్ ఈ రోజున తెలుగులో ఉంది మీకు, మిష్కాత్ ఈ రోజున తెలుగులో ఉంది. మిష్కాత్ పుస్తకం చదివితే ఒక ఇరవై hadees పుస్తకాన్ని మీరు చదివినట్టే. ఇన్ని వసాయిల్ని మీకు అల్లాహ్ తఆలా చేర్చి పెట్టినాడు కదా. అవి కూడా ఏమి, ఒకప్పుడు ఒక ఖురాన్ ప్రతి మనము నకలు చేయించాలంటే ఈ రోజున లెక్క ప్రకారం చూసుకుంటే పది లక్షల రూపాయలు ఖర్చు అయ్యేది. ప్రింటింగ్ మిషన్లు రాకముందు అంత కాస్ట్ అయ్యేది. ప్రింటింగ్ మిషన్ వచ్చిన తర్వాత ఈ రోజున నువ్వు రెండు వందల రూపాయలు, ఇంకా చెప్పాలంటే వంద రూపాయలకి, ఇంకా చెప్పాలంటే ఫ్రీగా కూడా నీ ఇంటి వద్దకు ఖురాన్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి అల్లాహ్ తఆలా నిన్ను ప్రశ్నించుకోకుండా వదిలిపెడతాడని ఎట్లా భావిస్తున్నావు నువ్వు? ఎట్లా భావిస్తున్నావు నువ్వు? నాకు చదువు రాదని అంటావు, నేను నేర్చుకోలేదంటావు, చెప్పేవాళ్ళు లేరంటావు, సెల్లులో మాత్రము వీడియోలు ప్లే చేసేది వస్తుంది, సెల్లో డౌన్లోడ్ చేసుకునేది వస్తుంది, సెల్లో ఫలానా ఫలానా వెబ్సైట్ల నుంచి నీకు మూవీలు డౌన్లోడ్ చేసుకునేది వస్తుంది, యాప్లు డౌన్లోడ్ చేసుకునేది వస్తుంది, కెమెరా యాంగిల్స్ పెట్టి నీకు ఫోటోలు తీసుకోవడం వస్తుంది, దాంట్లో ఎడిట్ చేసి చూసుకోవడం వస్తుంది, హ్యాపీ బర్త్డే కోసము మీ ఇంట్లో వాళ్ళ కోసం శుభాకాంక్షలు చెప్పేది అర చదువు రాకపోయినా కూడా నీకు చెప్పేది వస్తుంది. కానీ నీకు మాత్రం ఖురాను చదివేకి రాదు, ఖురాను వినేకి రాదు, హదీసుల్ని చదివేకి రాదు, హదీసుల్ని వినేకి కూడా రాదు, ఇస్లామిక్ బయాన్లు వినేకి రాదు, ఇస్లామిక్ మార్గంలో నడిచేటువంటిది రాదు అని ఏ వంకతో మనము అల్లాహ్ తఆలాకు సాకులు చెప్పగలం చూడండి. అరవై ఏళ్ళు మీకు దగ్గర పడే కథ పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ క్షణంలో అల్లాహ్ తఆలా మనల్ని లేపుకున్నా సరే ఒక్కసారి మీరు పునరావలోకనం చేసుకోండి మీ జీవితాన్ని. ఎంత నా బాల్యం పోయింది, ఎంత నా యవ్వనం పోయింది, ఎప్పటి నుంచి నేను నమాజులు స్టార్ట్ చేసినాను, ఏం చదువుతానను, రోజు ఏం వింటానాను, ఈ పాపపు కళ్ళతో నేను ఏం చూస్తున్నాను, ఈ పాపపు చెవులతో ఏం వింటాను నేను, ఈ కనీసం మనం ప్రక్షాళన చేసుకునే ప్రయత్నం చేస్తున్నామా? చూసేటువంటి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కుళ్ళునే చూస్తానం తప్ప మంచిని ఏ రోజైనా అల్లా యొక్క ఆ కలాంని ఈ కళ్ళతో చూసేటువంటి అదృష్టం పొందుతున్నామా ప్రతిరోజు? చెడు మాటలు బజార్లోకి పోయి ఒక పది నిమిషాలు నడిస్తే ఒక పది మాటలు నువ్వు చెడు మాటలు వింటావు, వింటావా లేదా? ఆ పది మాటలు నువ్వు రోజు చెడు వింటున్నావు. కనీసం రెండు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పలుకులన్నా నీ చెవిలో అవి లోపలికి పోయి ఏదన్నా ప్రక్షాళన చేయాలి కదా నీ చెవుల్ని.
నీ మొత్తం దేహమంతా నువ్వు తినేటువంటి హరాము తిండితో, నువ్వు చేసేటువంటి హరాము పనులతో, నీ యొక్క నిర్లక్ష్యంతో, నీ యొక్క సుస్థితో ఈ సంవత్సరం అంతా దీన్ని నువ్వు బాగా మేపి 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 ఇహలోక పరంగాను మరియు బాహ్యపరంగాను మరియు అంతర్గతంగాను దీన్ని నిర్లక్ష్యముగా దీన్ని చేసి సంవత్సరంలో ఒక్కసారన్నా దాన్ని ప్రక్షాళన చేయడానికి అల్లాహ్ తఆలా ఉపవాసాలు పెట్టినాడే, దాన్ని నువ్వు పాటించేటువంటి ప్రయత్నం చేసినావా ఇన్నేళ్లలో? ఒక్కసారి నీ అంతకు నువ్వు ఆలోచించుకోవాలి. ధనముందని విర్రవీగి కొత్త కొత్త టీవీల కోసం లక్ష రూపాయలు ఖర్చు పెట్టినావు, కానీ అదే లక్ష రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు ఉమ్రా చేసేటువంటి ఆలోచన నీకు వచ్చిందా? ఇల్లు, పెళ్ళిళ్ళు, వాకిళ్ళు, ఆడంబరాలని చెప్పేసి లక్షల లక్షలు నువ్వు ఈ రోజున ధనాన్ని నువ్వు విచ్చలవిడిగా ఖర్చు పెట్టినావు. పెళ్ళిళ్ళ కోసం లక్షల లక్షలు పోసి ఖర్చు పెడుతున్నావు. కానీ ఏ మనిషి అయినా సరే ఒక పెళ్లిలో ఒక లైవ్ ప్రొజెక్టర్ పెట్టి ప్రజలందరికీ కూడా తమ యొక్క స్త్రీలను చూపించేటువంటి ఆశ ఏదైతే ఉందో దానికి ఖర్చు పెట్టడానికి కూడా ఇరవై ముప్పై వేల ఖర్చు ఉంది. కానీ దానికి ఇంకొక రెండింతలు వేసి ఈ కళ్ళకు, ఈ పాపపు చేసేటువంటి ఈ కళ్ళకు ఆ కాబాను చూసేటువంటి అదృష్టం ఏదన్నా కల్పించుకుందాము అనేటువంటిది మాత్రం ఉండదు. ఆడంబరంగా వంద మందికి అవసరమైతే నాలుగు వందల మందికి తినేటువంటిది, నాలుగు పూటలు తినేటువంటి తిండిని పెడతాం తప్ప దాంట్లో నుంచి ఏదన్నా మనం మిగిలించుకొని నిరాడంబరంగా బతికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సమాధిని దర్శిద్దాం అనేటువంటిది ఉంది. కాబట్టి సోదరులారా, సమయం ఎవ్వరికీ ఎక్కువ లేదు. అరవై సంవత్సరాల జీవితం పెద్దది కాదు. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు నిద్రపోతాం, పది ఇరవై సంవత్సరాలు బాల్యం యవ్వనంలో పోతుంది. నీకు ఎక్కువలో ఎక్కువ దొరికేది పదహైదు సంవత్సరాలు. దాన్ని ఎట్లా వినియోగించుకుంటావో వినియోగించుకో. ఎందుకంటే ప్రతి ప్రశ్నకు జవాబు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి, ఏ సాకును కూడా యాక్సెప్ట్ చేయనటువంటి పరిస్థితి వస్తుంది. ఈ hadees మనకు బుఖారీలో ఆరు వేల నాలుగు వందల పంతొమ్మిదవ నంబర్ hadees. ఇన్షా అల్లాహ్ తఆలా మరొక hadeesతో మళ్ళీ కలుద్దాం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్లాహ్ మనందరికీ మంచి కార్యాలు చేసేటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం.